ఏనుగులున్నవి బాబు గుండాలోనా. బాబు గుండాలోనా.
బాబు కొట్టాలో
అన్న తొక్కటానికి గుర్రాలున్నవి బాబు గుండాలోనా. నా బాబు గుండాలోనా.
బాబు కొట్టాలో అయ్యో బాబు కొట్టాలో
అన్న ఎరుకో మందు ఆరు మంది మగకట్టు కలిగి నీరే.
నారాయణ
మగసంతు కలిగి
అయ్యో
అమ్మ వాణి పిలవటానికి ఆడతంతు లేదు, నాకు ఆడతంతు లేదే.
అయ్యో అమ్మా
అన్న కన్యాదానము చేయుటకైనా ఆడతంతు లేదే.
గోవిందా
నాకు ఆడతంతు లేదే.
కన్యాదానము చేయడానికి ఆడదపోలేదే, నాకు వాడదపోలేదే.
నా పుట్టింటి వారి పేరు ప్రతిష్ట నిలుపుటకైనన్నా నాకు వాడతట్టు లేదు.
రామ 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 రామ, అయ్యో శ్రీరామ రామ,
నన్ను మరాని పో దోములు కోసిన ఆడతండు లేదే. ఆ నాకు ఆడతట్టు లేదు.
అయ్యో నోమరాని ఓ నోములు కోసి ఆడదపోలేదే, నాకు వాడదపోలేదే.
అమ్మ బాబు గుండ పదహారు వీధులు తల్లి తిరిగినావా? అమ్మ తల్లి తిరిగినదే.
గోవిందా అన్నయ్యా శ్రీనివాస అన్నయ్యా, అయినా ఎనుకో ముందు ఆరు మంది ఒక సంతానము కలిగారు. నా గర్భ ఎందున ఆడవాళ్ళ సంతానము కొరకై పుట్టింటి వారి పేరు ప్రతిష్ట నిలపటానికి కన్యాదానము చేయుటకు అమ్మాని నోరారా పిలువుటకైనా ఒక్క ఆడవాళ్ళ సంతానం లేదు కదరా పరంధామా. అయినను ఈ పావుగుండె చుట్టూ తిరిగి ముక్కోటి దేవతలను మా అన్నగారిని ఏడు మందిని నోమరాని నోములు నోచి పట్టరాని భక్తి బట్టి ఎన్నో సేవలు చేసి పూజలు చేసినా ఆడవాళ్ళ సంతానము కలుగలేదు కదా. అయినను ఒక్కసారి ఆ కదిరి క్షేత్రానికి వెళ్ళి మా ఇంటి ఇలవేపైన ఆ కదిరి లక్ష్మీ నరసింహస్వామిని నా మనసారా తలచినా నాకు ఆడవాళ్ళ సంతానము ప్రసాదించునో ఏమో కదా. తక్షణమే ఈ పావుగుండ పట్టణాన్ని వదిలి ఆ యొక్క కదిరి కోటలకు వెళ్ళేది కాక. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద అమ్మ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
అయ్యో రామ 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 ఓ రామ రామ శ్రీరామ రామ.
అమ్మ ఏసు కామునా నిదురలేదనే శ్రీరము కొంతమ్మ ఈ వేళలోన.
అయ్యో దామనాని దొరలేదనే.
ఏం కరెంట్ ఇన్ని మాటలు వస్తుంది పొద్దు?